హలో అండి, అందరూ భోగి సంబరాలు బాగా జరుపుకున్నారా? మేమైతే కనుక ఆ రోజు early morning four o'clock కల్లా లేచి కొంచెం రెడీ అయిపోయి బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చేలోపు డాడీ ఆల్రెడీ భోగి మంటకు రెడీ చేసేసి పక్కన ఆంటీ వాళ్ళకి గడ్డి ఉందన్నమాట. సో మొత్తం అంతా కలిపి చక్కగా భోగి మంట వేశారు. పక్కనే సాంగ్స్ పెట్టామన్నమాట. సాంగ్స్ పెట్టంగానే పిల్లల్లో మంచి జోష్ వచ్చేసింది. అప్పుడు దాకా నిద్ర మత్తులో ఉన్నారు, మార్నింగ్ కదా. అసలు ఇంకా మా పాప అయితే అసలు ఆగదనమాట. సాంగ్స్ వచ్చినాయి అంటే చాలు. అండ్ వాళ్ళందరూ చక్కగా పక్కింటి వాళ్ళు అనమాట అమ్మ వాళ్ళకి. సో వాళ్ళు కూడా వచ్చేసారు మా డాన్సులకి. మా గోలకి కొంచెం వాళ్ళు బెదిరిపోయినా తర్వాత తర్వాత వాళ్ళు కూడా తెగ డాన్స్ చేస్తారనమాట. జలుబులు దగ్గులు లాంటివి ఏవైనా కానీ ఇంకా వాళ్ళకి పోవాలి అని చెప్పేసేసి ఆ భోగి మంటల వేడి దగ్గరే ఉంచాము వాళ్ళని చాలాసేపు. వాళ్ళు కూడా చక్కగా ఆడుకుంటూనే ఉన్నారు. అండ్ మేము ఈ పనుల్లో బిజీగా ఉంటే మా అమ్మ ఏమో చాలా వరకు ముగ్గు అయితే ఫినిష్ చేశారనమాట. నేనేదో లాస్ట్లో అలా అలా చేస్తున్నాను. ముగ్గు అంతా ఫస్ట్ వేసింది మా మమ్మీనే. ఈ పని అవ్వగానే మళ్ళీ గబగబా లోపలికి వెళ్ళి గొబ్బెమ్మలు పెట్టడం కోసం పేడనంతా చక్కగా ముద్దలు ముద్దలుగా చేసి గొబ్బిళ్ళు అయితే రెడీ చేసేస్తున్నారు. మేమేమో అప్పుడే పూసిన పువ్వుల్ని అలా కోసుకొచ్చేసి ఆ గొబ్బెమ్మల్లో పెట్టేశాము. ఆ గొబ్బెమ్మల్ని మన దేవతల ఆరాధనగా కొలుస్తూ హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి వాటిని తీసుకెళ్ళి చక్కగా మన వాకిట్లో అలంకరించుకుంటే అది అలంకారము ప్లస్ ఆరోగ్యం కూడా. నిన్న చేసినప్పుడు చరణ్ అయితే బాగానే గొబ్బెమ్మని చక్కగా పట్టుకొని పెట్టింది. కానీ ఇవాళ దాని ఫేస్ చూసేపాటికి నవ్వు వస్తుంది అనమాట. అస్సలు దగ్గరికి రావట్లేదు, దాన్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. మళ్ళీ ఫస్ట్ దానికి అట్లా చేసింది, మళ్ళీ తర్వాత తర్వాత అది కూడా మాతో పాటు పెట్టేసింది అనమాట. అండ్ చూస్తున్నారు కదండి మా ముగ్గు. అండ్ అక్కడ పైన ఏమో భోగి సంబంధించి కుండ, చెరుకుగడలు, గాలిపటాలు అన్నీ వేశారనమాట. పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లలందరితో వచ్చేసాము. మేము ఈ ఆవు పేడ కోసం కూడా చాలా తిరిగాము, ఒక చోట అయితే దొరికింది.
అవును సాయి.
అండ్ మా బాబుకు చూడంగానే అది ఎంతో వింతగా అనిపించింది వాడికి.
ఏంట్రా
అదేంటిది?
దాన్ని ఆవు పేడ అంటారు.
ఈ భోగి మంటల్లో మంటల్లాగే మన పాత కష్టాలన్నీ తీరిపోయి ఉత్తరాయణంలోకి స్వాగతం చెప్తూ అందరికీ హ్యాపీ భోగి అండి. అండ్ మీరు కూడా ఆ బుడతను తీసుకొని బొట్టుగా పెట్టుకుంటారా? పెట్టుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి.